దయచేసి పిల్లల విషయంలో నాలాంటి పొరపాటు ఎవరు కూడా చేయకండి అంటూ పుట్టిన బిడ్డ కోసం అయితే చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు మానస నాగులపల్లి. అయితే మానస కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. మానస భార్య శ్రీజ 12 ఆడబిడ్డకి జన్మనివ్వడం జరిగింది. అయితే మానస అయితే నా పెంచే ప్రాణాలకి ఏం జరిగినా నేను తట్టుకోలేను, భరించలేను అంటూ ఎమోషనల్ అవుతూ వచ్చేస్తున్నాడు మానసు. మనందరికీ తెలిసిన విషయమే, ప్రెగ్నెన్సీ డెలివరీ అన్నది ఎంతో సీక్రెట్గా ఉంచేవారు గత కాలపు వాళ్ళు. కానీ ఇప్పుడు కాలం వాళ్ళు సెలబ్రిటీస్ అందరూ కూడా సోషల్ మీడియా ప్రతిదీ కూడా అభిమానులతో షేర్ చేసుకుంటూ వస్తున్నారు. అయితే అవి షేర్ చేసుకుంటేనే ఆనందం ఎక్కువగా ఉంది అంటూ కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇకపోతే అవినాష్ అనుజ జీవితంలో కూడా అంతే జరుగుతూ వచ్చేసింది. కానీ చివరికి వాళ్ళకి బాధ మాత్రమే మిగిలింది వాళ్ళ జీవితంలో. ఇకపోతే మానసు విజయవాడ అమ్మాయిని శ్రీజని పెద్దల ఇష్టం మేరకు పెద్దల సమక్షంలో ఎంత ఘనంగా పెళ్లి చేసుకున్నాడో మానసు మనందరికీ తెలిసింది. అయితే మానసుకి పెళ్ళి ఏడాది కూడా తిరగకుండానే మానసు భార్య శ్రీజ ప్రెగ్నెన్సీ అంటూ కూడా అభిమానులతో ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటూ వచ్చేసాడు. అలాగే శ్రీమంతపుల వేడుకలు కూడా చాలా ఘనంగా జరిగాయి. వాటికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యి. అయితే మానస భార్య 12 బిడ్డకి జన్మనివ్వబోతుంది అనుకునే లోపల 12 ఆడబిడ్డకి జన్మనివ్వడం జరిగింది. ఇంకా పుట్టిన బిడ్డ కోసం అయితే మానసు చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు. అయితే పుట్టిన బిడ్డ కోసం మానసు ఎమోషనల్ అవుతూ పిల్లల విషయంలో దయచేసి ఎవరు కూడా ఎలాంటి పొరపాట్లు కూడా చేయకండి. ఎందుకంటే పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి పొరపాటు జరిగినా సరే మన తల్లిదండ్రులను బాధపడాలి. కాబట్టి పిల్లల విషయంలో చాలా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అంటూ పుట్టిన బిడ్డ కోసం అయితే చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసాడు మానస్.